జమిలి ఎన్నికలు ఖాయం అవుతున్నటువంటి నేపథ్యంలో ఒక వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ, జనసేన. ఇది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రహించాల్సినటువంటి అంశం. ఒకటి, డెవలప్మెంట్ అద్భుతంగా జరుగుతోంది, అమరావతి అద్భుతంగా జరుగుతోంది, లేకపోతే కనుక పోలవరం అద్భుతంగా జరుగుతోంది. ఇది ఒకవైపున జాగ్రత్తగా ప్రొజెక్ట్ చేసుకుంటూ డెవలప్మెంట్ జరుగుతోంది, జరిగిపోతుంది, రోడ్లు వేస్తున్నాము, ఇవన్నీ ఒక పక్కన ప్రొజెక్ట్ చేసుకుంటూ, రెండో పక్కన YSR Congress party psycho party, అది దుర్మార్గమైనటువంటి పార్టీ, వాళ్ళ సోషల్ మీడియా ఎట్లాంటిది, లేకపోతే వాళ్ళ నాయకులు ఎట్లాంటి వాళ్ళు అనేది జనంలోకి తీసుకెళ్తున్నారు. ఎన్నికలు 2.5-3 ఏళ్లలో ఖాయం అన్నటువంటిది ఈవెన్ మన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారంటే దానికి విశ్వసనీయత కాస్త ఎక్కువే ఉంటుంది, తనకి మంచి కాంటాక్ట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆగేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. చక్కగా ముందస్తు ఎన్నికలు వస్తున్నాయంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు